అందరికీ నమస్కారాలు. ఈరోజు శ్రీ వసిష్ఠ వెలోసిటీ ఒకటి మనం ఐఐటి ప్లస్ నిట్ నిట్ అకాడమీని ట్రైనింగ్ స్కూల్ని కూడా ఈరోజు ప్రారంభించుకున్నాం. వీళ్ళు ఆల్రెడీ శ్రీకాంత్ గారు దీనికి ప్రిన్సిపాల్గా నడుపుతూ ఉన్నారు. ప్రిన్సిపాల్ గారు ఈరోజు ఆల్రెడీ దీన్ని నడుపుతూ త్రీ ఇయర్స్ నుంచి దీన్ని ఎంతోమందిని కూడా ఐఐటికి కానీ లేకపోతే నిట్కి కానీ అన్నీ కూడా పంపించి చాలామందికి కూడా మంచి పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ తోటి కూడా వాళ్ళకంతా కూడా ఐఐటిలో చేరే కార్యక్రమాలు కూడా వచ్చినాయి. కాబట్టి ఈరోజు ఉండే దీంట్లో సపరేట్గా ఒక బిల్డింగ్ కట్టుకోవటం, దాన్ని టూ ఫ్లోర్స్ క్లాసెస్ పెట్టడం, ఆ పైన రెండు ఫ్లోర్లు మళ్ళీ హాస్టల్ కూడా లేడీస్ హాస్టల్ పెట్టడం. ఈరోజు పొదిలి బయట ఊర్ల నుంచి కూడా వచ్చి ఇక్కడంతా కూడా ఐఐటి కానీ నిట్ కానీ అని కోచింగ్ తీసుకుంటూ దాన్ని మంచి కాలేజీలో చదవాలని వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతోమంది పిల్లల్ని కూడా ఈరోజు ఎడ్యుకేట్ చేస్తున్నారు. మేము కూడా ఈరోజు ఒకటే నేను చెప్పేది, తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్కరూ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా పిల్లల్ని చదివించండి. పిల్లలు చదివితేనే రేపు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. మనం ఆస్తి ఎంత ఇచ్చామనేది కాదు, వాళ్ళకి చదువు ఒకటే ఈరోజు ఉండే పరిస్థితుల్లో మంచి చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళు ఏం చేస్తున్నారని కూడా తల్లిదండ్రులు కూడా వాళ్ళని ఏ రోజు ఆ రోజు మానిటరింగ్ చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రులు అదేవిధంగా ఉపాధ్యాయులు ఎంత ఎంతవరకు వాళ్ళని జాగ్రత్తగా చూస్తారో అంత డిసిప్లిన్ మేనర్లో వాళ్ళు పైకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ ఈ ఇన్స్టిట్యూషన్స్ని కూడా వాళ్ళు మర్చిపోరు. వాళ్ళు పైకి వెళ్ళారు అంటే ఖచ్చితంగా మన శ్రీకాంత్ గారి దగ్గర చదువుకున్నాం, దానివల్ల నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను అనేది మాత్రం వాళ్ళు తల్లి అందరూ తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి ఇలాంటిది పెట్టి మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు మనస్ఫూర్తిగా మన నిమ్మల శ్రీకాంత్ గారికి నేను నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకా ఎంతోమందిని మంచి మార్గంలో నడిపించాల్సిన బాధ్యత కూడా ఇన్స్టిట్యూషన్ మీద ఉంది. ఇన్స్టిట్యూషన్ ఇంకా బాగా ఎదగాలని, ఇంకా ఎక్కువ మంది కూడా వచ్చి ఇన్స్టిట్యూషన్లో చేరే విధంగా ఒక మంచి పేరు తెచ్చుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన శ్రీకాంత్ గారికి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ భవిష్యత్తులో మంచి జరగాలని నేను కోరుకుంటా సెలవు తీసుకున్నాను. Thank you.
మరొక వెలుగు, ఒక educational academy Shri Vasishta Velocity double I T and NEET academy అనే పేరుతో సోదరులు శ్రీకాంత్ గారు దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడికి కోచింగ్ ఇస్తూ, డాక్టర్ కావాలనే ఆశయం మీదైతే దాన్ని సాధించేలా చే సాధించేలా చేసే సామర్థ్యం మాదని గొప్పగా చెప్పుకుంటున్న వశిష్ఠ అకాడమీ వెలాసిటీ అకాడమీ వారిని ప్రత్యేకంగా మాగుంట కుటుంబం వారు అభినందిస్తూ, కొత్త ప్రెమిసెస్కి వాళ్ళు ఇక్కడికి రావటం చాలా సంతోషకరమైన విషయము. స్టూడెంట్స్ అందరూ ఎంతో ఇంట్రెస్ట్గా కూడా ఇక్కడ కోచింగ్ తీసుకోవాలని ఇక్కడికి వచ్చున్నారు. ట్వంటీ ట్వంటీ త్రీ బ్యాచ్ ఉన్నారు, ట్వంటీ ట్వంటీ ఫోర్ కూడా బ్యాచ్ కూడా ఇప్పుడు రెడీ అవుతున్నారు. వారందరూ కూడా సామర్థ్యంగా కోచింగ్ తీసుకొని నీట్లో కూడా ఎగ్జామ్లో ఉత్తీర్ణులు అవుతారని మాగుంట కుటుంబం ఆశిస్తూ, I wish them all the best. Srikanth and teaching staff, non teaching స్టాఫ్కి, శ్రీకాంత్ గారి మిత్రులందరికీ, శ్రీకాంత్ గారి స్టూడెంట్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు కూడా తెలుపుతున్నాను. Thank
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్. మాది శ్రీ వసిష్ఠ velocity I I T and NEET academy అండి. స్థాపించి త్రీ ఇయర్స్ అవుతుంది. First batch four M B B S seats వచ్చాయి. అలాగే second batch six M B B S seats వచ్చాయి. థర్డ్ బ్యాచ్ సిక్స్ ఎంబీబీఎస్ సీట్స్తో పాటుగా డెంటల్ త్రీ వచ్చాయండి. అలాగే వెటర్నరీ రెండు వచ్చాయి. ఇంత మంచి రిజల్ట్ రావడానికి కృషి చేసిన మా స్టాఫ్కి, అధ్యాపకులకి అందరికీ కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ రోజున మేము కొత్త బిల్డింగ్లోకి వచ్చాము. ప్రార అలాగే ఈ బిల్డింగ్ ప్రారంభోత్సవానికి వచ్చిన మన ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ అన్న గారికి, అన్నతో పాటు వచ్చిన అతిథులకు, అలాగే మమ్మల్ని ఆశీర్వదించినందుకు వచ్చిన అన్నయ్యకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అన్నగారు కూడా మార్నింగ్ మమ్మల్ని వచ్చి ఆశీర్వదించారు. అన్నగారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్ళి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your golden moments.